ఏజెన్సీ ప్రాంతాల్లో పూర్తి స్థాయిలో రహదారులు నిర్మించి గిరిజనం కష్టాలను తీరుస్తామని కురుపాం ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి అన్నారు. పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం నియోజకవర్గం పరిధిలో వివిధ గ్రామాలను కలిపే నూతన బీటీ రోడ్డును ఆమె ప్రారంభించారు. రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధి సీఎం చంద్రబాబు నాయుడు కట్టుబడి ఉన్నారని స్పష్టం చేశారు.
పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం నియోజకవర్గంలో పార్వతీపురం గునుపూరు రోడ్డు నుండి సీతంపేట గ్రామానికి 70 లక్షల రూపాయల నిధులతోనూ, అదేవిధంగా కురుపాం నుంచి గునుపూరు వెళ్లే గుమ్మ పంచాయతీ కోనగోడ గ్రామానికి 1,20,00,000 రూపాయలతో నిర్మించిన తారు రోడ్లను ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కురుపాం నియోజకవర్గంలో సరైన రహదారులు లేక ఎన్నో ఏళ్ల నుంచి గిరిజనులు అవస్థలు పడుతున్నారన్నారు. నేడు గిరిజన గ్రామాలకు రహదారి సౌకర్యం కల్పిస్తున్నామన్నారు. అదేవిధంగా డిప్యూటీ సీఎం, పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు రహదారులు లేని ప్రతి గ్రామానికి రహదారులు వేయడం జరుగుతుందని తెలిపారు. అతి త్వరలో ఈ రహదారి నిర్మాణాలను అంచనా వేసి ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపుతామన్నారు. ఈ కార్యక్రమంలో ఐటీడీఏ ఈఈ శాంతేశ్వరరావు, సిబ్బంది, తెలుగుదేశం నాయకులు కోల రంజిత్, డొంకాడ రామకృష్ణ, దత్తి లక్ష్మణరావు తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.